పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు తల్లి శ్రీ సభ పునీత మోనికమ్మ గారి పండుగను కొనియాడుతూ ఉంది. క్రీస్తు శకం 332 నుండి 387 వరకు ఆ తల్లి జీవించి ఉన్నారు. పునీత అగస్తిన్ గారి తల్లి అమ్మల పాలక పునీతురాలు. మరి ఈ యొక్క గొప్ప పునీతురాలు గురించి ఈనాడు భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని ధ్యానించి ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన దీవెనలను పొందుకుందాం. పునీత మోనికమ్మ ఆగస్టు 27వ తారీఖు. పునీత అగస్తిన్ తల్లి అమ్మల పాలక పునీతురాలు. పునీత మోనికమ్మ ఉత్తరాఫ్రికాలోని తగాస్తే పట్టణంలో మంచి కుటుంబంలో 331లో జన్మించారు. ఆమె పెరిగి పెద్ద కాగా 20వ ఏట పెట్రీషియస్ అను అన్యునితో వివాహం జరిగింది. అతడు అవిశ్వాసి, అవినీతిపరుడు, ముక్కోపి. ఆ దంపతులకు అగస్తీను, నజియసు అను ఇరువురు కుమారులు, పర్పేతువ అను ఒక కుమార్తె సంతానంగా కలిగారు. వీరిని తగిన క్రైస్తవ విద్యలో, విశ్వాసంలో పెంచడానికి మోనికమ్మ ఎంతో ప్రయాసపడాల్సి వచ్చింది. ఆమె సహనం, నిరంతర ప్రార్థన, ఆదర్శ జీవితం, ఉద్బోధ వల్ల భర్త పెట్రీషియస్, ఆయన తల్లియు క్రీస్తు శకం 370లో క్రైస్తవ మతం స్వీకరించి శాంతిమయమైన సాధు జీవితం గడిపారు. అయితే ఒక ఏడాది గడిచాక అనగా 371లో పెట్రీషియస్ గారు చనిపోగా తన 39వ ఏట అనగా పెండ్లైన 18వ ఏట మోనికమ్మ విధవరాలయ్యింది. పెద్ద కుమారుడు అగస్తీను పైనే ఆయమ్మ ఆశలు పెంచుకున్నారు. అయితే కర్తాగే పట్టణంలో విద్యను అభ్యసింప వెళ్ళిన అగస్తీను తన 17వ ఏట అపమార్గం పట్టాడు. క్రైస్తవం పట్ల సానుకూలత లేక మనిసీజియంను దేవుడు, సాతాను ఇరువురు నిత్యులు, సమానులు మత విధానమును నమ్మాడు. మంచిని విడిచి సైతాను ఆరాధన పరమైన చెడు జీవితమునకు అలవాటు పడ్డాడు. ఒక స్త్రీని తోడుగా ఉంచుకున్నారు. 15 ఏండ్లు అక్రమ జీవితం కొనసాగించింది. ఈ 15 సంవత్సరాలు మోనికమ్మ తన కుమారుని మారు మనసుకై నిత్య ప్రార్థన, ఉపవాస వ్రతం చేపట్టారు.
తమను దర్శించే ఒక బిషప్ గారిని అగస్తిన్లో మార్పుకై మనోపరివర్తనకై వెళ్ళి కలిసి ఉద్బోధించమని పరిపరి విధాలు ప్రాధేయపడింది. అయితే ఆ బిషప్ గారు కూడా అగస్తీను వారి నమ్మకం త్రోసివేయలేమని సరిపెట్టుకున్నాడు. కానీ మోనికమ్మ గారు నమ్మకంతో దేవునికి కన్నీటి ప్రార్థన చేశారు. తన కన్నీటి ప్రార్థన వృధా కాదని విశ్వసించారు. అయితే అగస్తీన్ గారు క్రీస్తు శకం 383లో రోము నగరమునకు వెళ్ళ నిశ్చయించారు. అక్కడ కళాశాలలో సాహిత్య వ్యాకరణ శాస్త్రాలు బోధింప తలంచారు. తల్లి మోనికమ్మను వెంటనే పెట్టుకుని వెళ్ళడానికి అంగీకరించారు. కానీ తాను ఉంచుకున్న స్త్రీని కుమారుని విడిచి పెట్టి తన తల్లి కూడా చెప్పకుండా ఒంటరిగా ప్రయాణం కట్టి ఓడనెక్కారు. రోము నగరం క్షేమంగా చేరుకున్నారు. అక్కడ నుండి 386లో మిలాను అను నగరం చేరారు. ఇది తెలుసుకున్న తల్లి అగస్తీన్ గారిని కలుసుకోవడానికి ప్రయాణమయ్యారు. ఇటలీ చేరుకుని కుమారుని కలుసుకున్నారు. అక్కడే ఆమె బిషప్ ఆంబ్రోస్ గారి మిత్రురాలయ్యారు. తన కుమారుడు అగస్తీను మార్చవలసినదిగా బ్రతిమాలింది. ఆ తల్లి వేడుకోలు సఫలీకృతమైంది. ఆంబ్రోస్ గారి ఆదర్శ పరిశుద్ధ జీవితం, దృఢచిత్తం, సద్బోధలు అగస్తీన్ను సమూలంగా మార్చివేశాయి. 387 ఈస్టర్ పండుగ రోజున మిలానో నగర దేవాలయంలో అగస్తీన్ గారు దేవుని కృప వల్ల, తల్లి ప్రార్థనల వల్ల బాప్తిస్మం పొంది క్రైస్తవుడయ్యారు. గట్టి పునాది రాయిగా మారారు. ఈ సందర్భంగా తల్లి మోనికమ్మ గారు అగస్తీన్ గారితో ఇలా అన్నారు: నా కుమారుడా, నా జీవితంలో నాకు ఒకే ఒక్క కోరిక ఉంది. అదే నిన్ను ఒక మంచి కథోలికునిగా చూడటం. ప్రభువు నేను సాహసంతో అడిగిన దానికన్నా అధికంగా అనుగ్రహించారు. అయినను అనుసరించడానికైనా ఈ లోకంలో ప్రసాదించే వాటన్నిటినీ తృణీకరించేలా నిన్ను ప్రేరేపించారు. ఇక నీవు నా ఈ శరీరాన్ని నీ ఇష్టం వచ్చిన చోట సమాధి చేయి. నేను నిన్ను కోరేది ఒక్కటే, దేవుని పీఠం ముందు ఏనాడు నన్ను మరువక జ్ఞాపకం పెట్టుకో. తిరిగి కర్తాగే పట్టణం చేరుకోవాలనే తలంపుతో అగస్తీన్ గారు తల్లి మోనికమ్మ గారితో రోమ్ నగరం దాపులో ఉస్తియా రేవు పట్టణం చేరుకున్నారు. కానీ అక్కడే వృద్ధురాలను అనారోగ్యంతో ఉన్న మోనికమ్మ గారు పుత్రుడు పునీత అగస్తిన్ గారి దివ్య హస్తాల్లో వాలి తమ 54వ ఏట అనగా క్రీస్తు శకం 387లో పరలోక ప్రాప్తి నొందారు. చెడుపై మంచి జరిపిన పోరాటమే మోనికమ్మ గారి జీవితం. ఆయమ్మ పాలక పునీతురాలినిగా పెట్టుకొని 19వ శతాబ్దంలో ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరంలో క్రైస్తవ తల్లులందరూ కలిసి ఒక సంఘం పెట్టుకున్నారు. దురలవాట్లతో చెడు మార్గం పట్టిన పిల్లలు, భర్తలు కలిగిన మహిళలందరూ మోనికమ్మ గారు ఆదర్శంగా పరస్పర ప్రార్థనలు సల్పే కార్యక్రమం రచించుకున్నారు. సత్ఫలితాలతో సంతృప్తికర జీవితాలు గడిపినట్లు చెప్పు ప్రార్థన జరపబడుతూ ఉంది. మోనిక అనగా ఏకాంతం, ఒంటరి అని అర్థం. ప్రియా స్నేహితులారా, మరి ఒక తల్లి ఏ విధంగా తన కుమారుని యోగక్షేమానికై ప్రార్థించారో ఉపవాస ప్రార్థనలు ఎప్పుడూ కూడా వమ్ము కావని మనం ధ్యానించాలి. అదేవిధంగా మన బిడ్డలను ఎల్లప్పుడూ కూడా కథోలిక మార్గంలో నడపడానికి దేవుని యొక్క సహాయం పొంది దేవుని యొక్క దీవెనలు పొందుదాము గాక. ఆమెన్. పునీత మోనికమ్మ గారు మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.